Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన chocolate lava cake ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఎగ్స్, మైదా పిండి, గోధుమ పిండి ఇలాంటివి ఏమీ వాడకుండా ఓన్లీ 3 ఇంగ్రీడియంట్స్తో ఈ చాక్లెట్ లావా కేక్ని చేసుకోవచ్చు. అసలు ఓవెన్ వాడకుండా స్టవ్ మీదనే చాలా సింపుల్గా ఈ కేక్స్ని రెడీ చేసుకోవచ్చు. ఎవరైనా సరే ఈ కేక్ని చాలా ఈజీగా చేసేయచ్చు. పైన స్పాంజీగా ఉండి లోపల మెల్టెడ్ చాక్లెట్తో చాలా టేస్టీగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంటుంది, అంత బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దాం. ముందుగా మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి చాక్లెట్ ఫ్లేవర్ ఉండే ఏ బిస్కెట్స్ అయినా తీసుకోవచ్చు. నేను ఇక్కడ టైగర్ బిస్కెట్స్ తీసుకున్నాను. మీరు కావాలంటే Oreo biscuits, hide and seek biscuits అయినా తీసుకోవచ్చు. చిన్న ప్యాకెట్స్ అయితే 3 తీసుకోండి, పెద్ద ప్యాకెట్స్ అయితే 2 అయితే చాలు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టి బిస్కెట్లన్నీ పౌడర్ లాగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తని పౌడర్ లాగా అవ్వాలి. ఇప్పుడు దీనిని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకుందాం. అలాగే ఇందులోకి హాఫ్ టీ స్పూన్ baking powder. మీ దగ్గర baking పౌడర్ లేకోకుంటే బేకింగ్ సోడా అయినా వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి పావు కప్పు పాలు వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. పాలన్నీ ఒకేసారి వేసుకోకుండా కొన్ని కొన్ని వేసుకుంటూ బాగా కలుపుకోవాలి. ఇలా మధ్య మధ్యలో పాలు పోసుకుంటూ ఉండలు లేకోకుండా బాగా కలుపుకోవాలి. దాదాపు అరకప్పు వరకు పాలు తీసుకోవాలి. చూడండి, బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ ఇలాంటి స్టీల్ బౌల్స్ తీసుకొని ఇందులోకి రౌండ్గా కట్ చేసుకున్న బటర్ పేపర్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే రెడీ చేసుకున్న బ్యాటర్ని కొద్దిగా వేసుకోవాలి. ఫస్ట్ కొద్దిగానే వేసుకోవాలి. ఇలా అన్నింటిలోకి వేసుకున్న తర్వాత దీనిపైన కట్ చేసుకున్న డార్క్ చాక్లెట్ని ఇలా పెట్టుకోవాలి. నేను ఇక్కడ డార్క్ చాక్లెట్ యూజ్ చేసినాను. మీరు కావాలంటే డైరీ మిల్క్ చాక్లెట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మధ్యలో చాక్లెట్ పెట్టుకోవడం వల్ల బేక్ చేసినప్పుడు మెల్ట్ అయ్యి మనం cupcakes తింటాం కదా, అప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మిగిలిన బ్యాటర్ని అంతా మొత్తం అన్నింటిలోనూ వేసుకోవాలి.
చూడండి, ఇలా రెడీ చేసుకున్న వీటిని ఇప్పుడు బేక్ చేసుకుందాం. ముందుగానే ఇలా కడాయిలో స్టాండ్ పెట్టేసి కొన్ని వాటర్ వేసి 5 మినిట్స్ పాటు ప్రీ హీట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ స్టాండ్ పైన రెడీ చేసుకున్న కప్స్ని పెట్టుకుందాం. అన్నీ ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకొని 15 to 20 minutes పాటు బేక్ చేసుకోవాలి. మధ్యలో ఒకసారి బేక్ అయిందా లేదా అనేసి టూత్ పిక్తో టెస్ట్ చేసుకోవాలి. చూడండి, టూత్ పిక్కి అంటుకోయింది కదా, ఇంకా కాసేపు బేక్ అవ్వాలి. ఇప్పుడు మరొకసారి బేక్ అయిందో లేదో చెక్ చేద్దాం. చూడండి, టూత్ పిక్కి అంటుకోలేదు కదా, అంటే బేక్ అయినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బౌల్స్ని ఒక్కొక్కటిగా పక్కకు తీసేసుకుందాం. అంతే అండి, స్పాంజీ అండ్ టేస్టీ అయిన chocolate lava cake రెడీ. ఈ కప్ కేక్స్ని తినడానికి బేకరీకి వెళ్ళాల్సిన అవసరం లేదండి, ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిపైన ఇలా కొద్దిగా స్ప్రింకిల్ చేసుకోవాలి. మీ దగ్గర ఉంటే ఇలా స్ప్రింకిల్ చేసుకోండి, లేకుంటే ఏం అవసరం లేదు. చూడండి, స్పాంజీగా ఉండి మధ్యలో చాక్లెట్ మెల్ట్ అయ్యి చూడ్డానికి చాలా బాగుంది కదా. చూడ్డానికే కాదండి, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. పిల్లలైతే ఎంతో ఇష్టంగా తింటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి రెసిపీతో కలుస్తాను. Thanks for watching.